ఓం నమో శ్రీ లక్ష్మీ వెంకటేశ్వరాయ శ్రీ మహాగణాధిపతయే నమః. ఉగ్రం వీరం మహావిష్ణుం జ్వలంతం సర్వతోముఖం నృసింహం భీషణం భద్రం మృత్యుర్మృత్యుర్నమామ్యహం. ప్రేక్షకుల నమస్కారాలు తెలియజేస్తూ మనం ఈ వారం రాశి ఫలాలు తెలుసుకుందాం. ఈ వారం అంటే 5/10/2025 నుంచి 11/10/2025 వరకు ఉన్న గ్రహాల యొక్క పరిస్థితిని అనుసరించి రాశి ఫలాలు తెలుసుకుందాం. మనం మీనరాశి, మేషరాశి, వృషభ రాశుల్లో చంద్ర సంచారం ఉంటుంది. కన్యారాశిలో రవి ఉంటాడు. కుజబుధులేమో తులారాశిలో ఉంటారు. గురుడు మిథున రాశిలోను, కేతువేమో సింహరాశిలోను, కుంభరాశిలో రాహువు, మరి మీనరాశిలో శాటర్న్, శని. ఏదైనటువంటి గ్రహాల యొక్క పొజిషన్ బట్టి మనం మన రాశులు ఎలా ఉంటాయి అనే విషయాన్ని తెలుసుకోవచ్చు. మరి ముందుగా మా కార్యక్రమాన్ని మీరు యూట్యూబ్ ద్వారా pullela satyanarayana యూట్యూబ్ ఛానల్ ఉంది, తప్పకుండా సబ్స్క్రైబ్ అవ్వండి, ఛానల్ చూడండి. మా కార్యక్రమం మీకు నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి, ప్రతి ఒక్కరికి కూడా అందిస్తారని చెప్పి కోరుకుంటూ మరి మనం ఈ రోజు vara Phalalu ప్రారంభిద్దాం. ముందుగా మేషరాశి గురించి. మేషరాశి వారికి రవి షష్ఠ స్థాన సంచారం, మరి తృతీయంలో గురుడు, వ్యయంలో శని, లాభంలో రాహువు. అంటే మొత్తం మీద రవి రాహువులు ఇద్దరు కూడా చాలా అనుకూలంగా ఉన్నారు. క్యాలిక్యులేషన్స్, ఆత్మస్థైర్యం, కొన్ని ముఖ్యమైనటువంటి వ్యవహారాల్లో విజయం తప్పనిసరిగా వారం మధ్యలో సాధించడానికి అవకాశాలు ఉన్నాయి. వార ప్రారంభంలో అకాల భోజనము, శ్రమ, వారం మధ్యలో కార్యజయం, ధనలాభం, వారాంతం ముఖ్యమైన వ్యవహారాల్లో తప్పనిసరిగా ఆలస్యంగా అయినా విజయం సాధించగలుగుతారు. శని ప్రభావం ఎక్కువగా ఉండడం చేత ఒడిదొడుకులు, చికాకులు, అసంతృప్తి ఇవన్నీ ఉంటాయి. ఇవన్నీ మనం ఒక ముఖ్యమైన విషయం తెలుసుకోవాలి. శని రావడం మీకు చాలా మంచి చేస్తాడు. దీర్ఘకాలిక ప్రయోజనాన్ని ఇచ్చేటువంటి పనులన్నీ తప్పనిసరిగా నెరవేరుస్తాడు. మీలో ఉన్నటువంటి టాలెంట్ ఏదైతే ఉందో దాన్ని బయటికి తీస్తాడు. ఇప్పటి వరకు లేజీగా ఈజీగా అయిపోవడం మీకు తెలుసు. ఇప్పుడు కష్టపడితే కానీ అవ్వదు. కష్టం ఏ విధంగా కష్టపడాలి, మనం ఏ విధంగా కష్టపడితే విజయం సాధించగలదు అనేటువంటి మీలో ఉన్నటువంటి టాలెంట్ ద్వారా తప్పనిసరిగా మీకు మంచి జరుగుతుంది. అంచేత ఎప్పుడు కూడా మనం నిరుత్సాహం చెందవలసిన అవసరం లేదు. మీ యొక్క పద్ధతులు, క్యాలిక్యులేషను, ఆలోచనలతో ముందుకు వెళ్ళాలి. ధైర్యంగా ముందుకు వెళ్ళండి, తప్పనిసరిగా విజయం సాధిస్తారు. ఉద్యోగపరమైనటువంటి చికాకులు తగ్గుతాయి. రాజకీయ పరంగా పర్వాలేదు. వృత్తుల పరంగా ఆర్థిక డెవలప్మెంట్స్ అంతంత మాత్రంగా ఉంటాయి. వ్యాపారపరమైన ఆర్థిక లావాదేవీలు మాత్రం వారం మధ్యలో చాలా బ్రహ్మాండంగా ఉంటాయి. అంచేత వార ప్రారంభం కొద్దిగా చికాకుగా ఉంటాయి.
దీర్ఘకాలిక ప్రయోజనాన్ని ఇచ్చే వివాహము, ఉద్యోగము, వ్యాపారం మొదలైనటువంటి పనుల్లో కాస్త ఆలస్యం జరగడానికి అవకాశాలు ఉన్నాయి. జాతక సంఖ్యల్లో 7, రంగుల్లో ఎరుపు. ఆరాధనలో శని భగవానుడిని పూజించడం మంచిది. శని ఆరాధన చేయాలి. శనివారం నియమం పెట్టుకోవాలి. శనివారం నియమం పెట్టుకొని రోజు హనుమాన్ చాలీసా చదవండి, సుందరకాండ చదవండి. అంటే శని భగవానుడి యొక్క మిత్రుడైన ఆంజనేయ స్వామి వారి యొక్క ఆరాధన కూడా మీకు విశేషమైనటువంటి ఫలితం పాటు సర్వత్రా తప్పనిసరిగా విజయం మీరు సాధించగలుగుతారు. మీకు వెంట హనుమంతుడు ఉంటాడు. వృషభ రాశి. ఈ వృషభ రాశి వారి క్యాలిక్యులేషన్ చాలా కరెక్ట్గా ఉంటాయి. 6th స్థానంలో కుజుడు, అలాగే స్థిరాస్తి వ్యవహారాలు, సోదరవర్గ సహాయ సహకారాలు, ఆర్థిక సంబంధమైన వ్యవహారాల్లో కాస్త అనుకూలమైన మార్పులు ఉంటాయి. అంటే గతం నుంచి అమ్మాలనుకునే అమ్మలేకపోవడం, ఇప్పుడు అమ్మడం, క్రయ విక్రయాదులు కొనడం, ఇటువంటివన్నీ కూడా జరిగే అవకాశాలు ఉన్నాయి. ఆత్మస్థైర్యం ఉంటుంది, క్యాలిక్యులేషన్స్ ఉంటాయి, అన్నింటా తప్పనిసరిగా విజయం సాధించగలుగుతారు. ఇంకా కుటుంబ ఆర్థిక సంతానపరమైన వ్యవహారాలన్నీ కూడా చాలా ప్రోత్సాహకరంగా ఉన్నాయి. వార ప్రారంభం, వారపు మధ్యలో చాలా అనుకూలంగా ఉంటుంది. అంటే ఆదివారం నుండి గురువారం వరకు కార్యజయం, ఆర్థిక లాభాలు, విజయం సాధించగలుగుతారు. వారాంతంలో అకాల భోజనము, శ్రమ, చిన్న చిన్న పనుల్లో చికాకు ఎక్కువగా ఉంటుంది. వారాంతం మరింత శ్రద్ధతో ముందుకు వెళ్ళండి, విజయం సాధించగలుగుతారు. వృత్తుల్లో సామాజికంగా ఉన్నప్పటికీ ఆర్థిక డెవలప్మెంట్స్ బాగుంటాయి. రాజకీయ పరంగా మంచి గుర్తింపు ఉంటుంది. వృత్తుల పరంగా కూడా ఆర్థిక ప్రణాళికలతో ముందుకు వెళ్ళగలుగుతారు. వ్యాపారాత్మకమైనటువంటి ఆర్థిక లావాదేవీలు కూడా చాలా వేగవంతంగా ముందుకు జరిగే అవకాశాలు ఉన్నాయి. ఆ సమయానికి ఇతరుల యొక్క సహాయ సహకారాలు ఉంటాయి. తద్వారా విజయం సాధించగలుగుతారు. విద్యార్థులకు కూడా మంచి అవకాశాలు లభిస్తాయి. మహిళలు కూడా సూపర్ని కార్యక్రమాల్లో పాల్గొనడమే కాకుండా ఆధ్యాత్మికమైన చింతన, బంధుమిత్రుల యొక్క సహాయ సహకారాలు మంచి ఉత్సాహంగా ఉండేటువంటి అవకాశాలు ఉన్నాయి. మరి ఈ రాశి వారి సంఖ్యల్లో 6, రంగుల్లో తెలుపు. ఆరాధనలో మనం చెప్పినట్లయితే తప్పనిసరిగా వినాయకుడిని బాగా పూజించడం మంచిది. వినాయకుడిని పూజిస్తూ గణపతి యొక్క ఆరాధన చేయడం, గణపతి యొక్క ఆరాధన చేస్తూ బుధవారం బుధవారం వినాయకుడికి ఉండ్రాళ్ళు నైవేద్యం పెట్టడం ద్వారా విశేషమైనటువంటి ఫలితం ఉంటుంది. ఈ మిథున రాశి వారికి తృతీయ స్థానంలో కేతు. ఈ తృతీయ స్థానంలో కేతు కాస్త డెవలప్మెంట్స్ అనుకూలంగా ఉంటాయి. ఇంకా చతుర్థంలో రవి, పంచమంలో బుధుడు, పంచమంలో కూడా కుజుడు. ఏదైనా గ్రహాల యొక్క సంబంధ బాంధవ్యాలు మిశ్రమైనటువంటి ఫలితాలు కనపడుతున్నాయి. చేత ప్రతి పని కూడా నిదానంగా ఉండడం, శ్రద్ధగా ఉండడం, ఆలోచనలతో ముందుకు వెళ్ళడం, అవసరమైతే ఇతరుల యొక్క సహాయ సహకారాలు తీసుకోవడం, కొన్ని ఎంత కష్టమైన విషయం కూడా మీరు ఈజీగా చేయాలనే ప్రయత్నం చేస్తారు. ఆ ప్రయత్నాలు తప్పనిసరిగా మిమ్మల్ని ఒడ్డుకు చేర్చే అవకాశాలు ఉన్నాయి. చిన్న చిన్న సమస్యలు ఉంటాయి, ఉన్న ఆ సమస్యలు మీరు తప్పనిసరిగా అధిగమిస్తారు. రాజకీయ పరంగా పెద్దగా ప్రోత్సాహకరంగా లేదు. వృత్తుల పరంగా కూడా చూస్తే అంతంత మాత్రంగానే ఉన్నది. వ్యాపారపరమైన ఆర్థిక లావాదేవీలు కూడా మరి చెప్పాలి అంటే వార ప్రారంభం, వారపు మధ్యలో చాలా ప్రోత్సాహకరంగా ఉన్నాయి. మరి వారాంతం కొద్దిగా అంటే అకాల భోజనము, శ్రమ, చికాకులు వారాంతం ఉండే పరిస్థితులు కనబడుతున్నాయి. ఏదైనప్పటికీ ఆదివారం నుండి గురువారం వరకు అన్నింటా విజయాన్ని సాధించగలుగుతారు. చంద్రుడి యొక్క బలం గత 2 వారాల కంటే ఈ వారం చాలా అనుకూలంగా ఉండడం ద్వారా మానసికమైన ప్రశాంత వాతావరణంలో విజయం వైపుకి మీరు వెళ్ళగలుగుతారు. దూరం నుండి శుభవార్తలు అందుతాయి. మీ యొక్క ప్రయత్నాలన్నీ కూడా విజయవంతం వైపుకి వెళ్ళగలుగుతాయి. ఈ యొక్క క్యాలిక్యులేషన్స్ కూడా కొన్ని కొన్ని చాలా కరెక్ట్గా క్యాలిక్యులేషన్ చేయగలుగుతారు. తద్వారా మీరు తప్పనిసరిగా విజయం సాధించగలుగుతారు. ఈ వారం మీరు గత 2 వారాల కంటే ఈ వారం చాలా అనుకూలంగా ఉన్నది. సంఖ్యల్లో 5, రంగుల్లో గ్రీన్ ఆరాధన చాలా మంచిది. అయితే సుబ్రహ్మణ్య స్వామి వారికి మంగళవారం అభిషేకం చేయడం, సుబ్రహ్మణ్య స్వామి వారి యొక్క స్తోత్రం చేయడం, అంగారక స్తోత్రాన్ని పఠించడం చాలా మంచిది. తద్వారా విశేషమైనటువంటి ఫలితాలు మీరు పొందగలుగుతారు. కర్కాటక రాశి. ఈ కర్కాటక రాశి వారికి ఆత్మస్థైర్యం ఎక్కువ. అంటే తృతీయ స్థానంలో రవి సంచారం. ఇంకా ముఖ్యమైన విషయం, చంద్రుడి యొక్క బలం కూడా చాలా అనుకూలంగా ఉంది. వార ప్రారంభంలో సామాన్యంగా ఉన్న వారం మధ్యలో దశమ స్థానంలో, వారాంతంలో ఏకాదశంలో చంద్రుడి యొక్క బలం ఉండడం ద్వారా ఆత్మస్థైర్యం, మానసికమైన ధైర్యంతో విజయం సాధించగలుగుతారు. మన జోబులో డబ్బులు ఉండవు, ఉన్నట్టు ఫీల్ అవుతారు. అవతల వాళ్ళు కూడా బోలెడు ఉన్నాయా వీడి దగ్గర అనుకుంటారు, ఏం ఉండవు, కానీ అంత ధైర్యంగా ఉంటారు వీళ్ళు. మరి ఆర్థిక వ్యవహారాలు కొంచెం ఇబ్బందే. కుటుంబ వ్యవహారాలు, ఆర్థికపరమైన వ్యవహారాలు, సంతానపరమైన వ్యవహారాలు కొంచెం ఇబ్బంది అయినా భేషజంగా లేనిది ఉన్నట్లుగా అలా ఫీల్ అవుతారు. అంతేకాదండి, అంత ధైర్యంగా పనులు చేయగలుగుతారు. ఆ సమయానికి కూడా ఆ సహాయ సహకారాలు అందించేవారు తప్పనిసరిగా లభిస్తారు. దానికోసం మనం కంగారు పడకూడదు, చింతించవలసిన అవసరం లేదు. చిన్న చిన్న సమస్యలున్న పక్కన పెట్టండి. విజయం వైపు మీరు తప్పనిసరిగా దూసుకెళ్ళగలుగుతారు. దూరం నుండి శుభవార్తలు అందుతాయి. ముఖ్యంగా చంద్రుడి యొక్క బలం వల్ల వార ప్రారంభంలో ప్రయాణాదులు, వారం మధ్యలో కార్యజయం, వారాంతం అన్నింటా విజయాన్ని సాధించగలుగుతారు.
చిన్న చిన్న సమస్యలన్నీ తగ్గుతాయి. ఉద్యోగపరంగా కాస్త రండి మాట్లాడదామంటారు. రాజకీయ పరంగా కూడా పర్వాలేదు. వృత్తుల వారి విషయం చూస్తే ఆర్థిక డెవలప్మెంట్స్ కాస్త బెటర్గా ఉంటుంది. వ్యాపారాత్మకంగా కూడా ఆర్థిక లావాదేవీలు వార ప్రారంభంలో సామాన్యంగా ఉన్న వారపు మధ్యలో వారాంతంలో అనుకూలంగా ఉంటాయి. అంచేత కర్కాటక రాశి వారికి ఈ వారం గతం కంటే ఈ వారం చాలా అనుకూలంగా ఉన్నది. మరి సంఖ్యల్లో 2 వాడండి, రంగుల్లో తెలుపు వాడండి లేదా గ్రీన్ వాడండి. మరి ఆరాధనలో శివారాధన చేయండి, శివాలయానికి వెళ్ళండి, ప్రదర్శనలు చేయండి. శివాలయానికి ప్రదర్శనలు చేస్తూ మనకి ఏదైనా అవకాశం ఉన్నట్లయితే జిల్లేడు పుష్పాలు తీసుకువెళ్ళండి స్వామికి, మారేడు దళాలు తీసుకోండి, తప్పకుండా విజయం సాధించగలుగుతారు. సింహరాశి. ఈ సింహరాశి వారికి చంద్రుడు అష్టమ, నవమ, దశమ స్థానాల్లో సంచారం. మరి తృతీయ స్థానంలో రవి. ఆత్మస్థైర్యం గతం కంటే ఈ వారం చాలా అనుకూలంగా ఉన్నది. అంటే సూర్యభగవానుడు ఎప్పుడైతే రాశ్యాధిపతి బలంగా ఉంటాడో ఆత్మస్థైర్యం తప్పనిసరిగా ఎక్కువగా ఉంటుంది. ప్రతి పని కూడా ఉత్సాహంగా చేస్తారు. చతుర్థంలో బుధుడు, చతుర్థ బుధుడు కూడా క్యాలిక్యులేషన్ చాలా కరెక్ట్గా ఉంటాయి. లాభంలో గురుడు, ఆయన కుటుంబ ఆర్థిక సంతానపరమైన వ్యవహారాలు, విద్యాపరమైన వ్యవహారాలు అన్నింటా విజయాన్ని సాధించగలుగుతారు. అంటే ఈ రాశి వారికి వారాంతంలో చంద్రుడి యొక్క బలం చాలా అనుకూలంగా ఉన్నది. రవి బలం సంపూర్ణంగా ఉంది, గురుబలం సంపూర్ణంగా ఉన్నది. మరి శాటర్న్ బలం అష్టమ శని ప్రభావం ఉన్న కారణం చేత కాస్త అసంతృప్తి, చికాకు, ప్రతి పని కూడా శ్రమతో చేయవలసిన పరిస్థితులు వస్తాయి. అయితే మనం శని వలన భయపడవలసిన అవసరం లేదు. ఈ కన్యారాశి వారికి, ఈ యొక్క సింహరాశి వారికి ఎప్పుడు శని అనుకూలంగానే ఉన్నాడు. ఎప్పుడు ఆయన ఇబ్బంది పెట్టడు. దీర్ఘకాలిక ప్రయోజనాన్ని ఇచ్చే పనులు చేస్తాడు. వివాహం అంటే వివాహం చేసి స్థానచలనం, ఉద్యోగం ఇచ్చి స్థానచలనం, పదోన్నతం ఇచ్చి పనిభారం, ఇలా ఆర్థికపరమైనటువంటి వ్యవహారాల్లో కొద్దిగా శ్రమ పెట్టేటువంటి పరిస్థితులు ఉంటాయి. అంత మాత్రం చేత మనం భయపడవలసిన అవసరం లేదు. అంచేత వృత్తుల్లో డెవలప్మెంట్స్, రాజకీయ పరంగా అధికారుల మెప్పు ఇవన్నీ ఉంటాయి. వ్యాపారపరంగా చూసినట్లయితే వ్యాపారపరమైనటువంటి ఆర్థిక డెవలప్మెంట్స్ కూడా ఉంటాయి.
నూతనమైన వ్యాపారం పెట్టేటప్పుడు ఆలోచించాలి, పార్ట్నర్స్తో ఆలోచించాలి, ఎక్కువ పెట్టుబడులు పెట్టేటప్పుడు ఆలోచించాలి, హామీలకి మధ్యవర్తిత్వానికి దూరంగా ఉండాలి. నిదానముగా చేసుకెళ్తే సర్వత్రా విజయం మీరు సాధించగలుగుతారు. సంఖ్యలో 2, రంగుల్లో తెలుపు. ఆరాధనలో శనివారం చేయండి, హనుమాన్ చాలీసా చదువుకోండి, మంచి ఫలితాలు ఉంటాయి. కన్యారాశి. ఈ కన్యారాశి వారికి సప్తమ స్థానంలో చంద్రుడు, సప్తమ అష్టమ నవమ స్థానాల్లో చంద్ర సంచారం. మరి కేతువు లాభస్థానంలో లేడు, వ్యయ స్థానంలో ఉన్నాడు. ద్వితీయంలో మరి బుధుడున్నాడు, కుజుడున్నాడు. కొంతవరకు క్యాలిక్యులేషన్ చాలా కరెక్ట్గా ఉంటాయి. అంతే కదండి. ఆరవ స్థానంలో రాహువు, ఆయన యోగాన్ని ఇస్తాడు. మిగిలిన గ్రహాలన్నీ కూడా సామాన్యమైనటువంటి ఫలితాలు ఇవ్వడం ద్వారా నిదానంతో ముందుకు వెళ్ళవలసినటువంటి పరిస్థితులు అయితే ఉన్నాయి. ఈ వారం అంటే దీర్ఘకాలిక ప్రయోజనాన్ని ఇచ్చేటువంటి పనులు వేగంగా ఫాస్ట్గా జరిగే అవకాశాలు లేవు. ఏదో విధమైనటువంటి ఆటంకాలు ఎదురుతాయి. ప్రభుత్వపరమైన ఆటంకాలు అవ్వచ్చు, సోదరవర్గ సంబంధమైన ఆటంకాలు అవ్వచ్చు. అలాగనే కొన్ని కొన్ని మనం అంటే శత్రువులు ఉంటారు కదండి, వాళ్ళు ఎవరైనా అడ్డు పెట్టచ్చు. ఈ విధంగా కొన్ని ముఖ్యమైన వ్యవహారాల్లో ఆటంకం ఎదురయ్యేటువంటి పరిస్థితులు అయితే ఈ వారం కనబడుతోంది. వారం మధ్యలో ఆరోగ్య సూత్రాలు పాటించండి. వారాంతంలో ప్రయాణాదులు ఉంటాయి. ఉద్యోగపరమైనటువంటి ఇబ్బందులు ఉంటాయి కానీ అది పెద్దగా ఇబ్బంది అయితే కాదు. రాజకీయ పరంగా కూడా పెద్దగా అనుకూలంగా లేదు. వృత్తుల పరంగా చూసుకున్నట్లయితే ఆర్థికపరమైన డెవలప్మెంట్స్ మనకి స్టార్టింగు ఎండింగు కూడా చాలా అనుకూలంగా ఉంటాయి. వ్యాపారాత్మకమైన ఆర్థిక లావాదేవీల్లో కూడా వార ప్రారంభం వారాంతం యోగంగా ఉండే అవకాశాలు ఉన్నాయి. జనరల్ కిరాణా, మెడికల్, ఫ్యాన్సీ, గృహోపకరణాలు ఇటువంటివి. కానీ ఏదో కొత్త వ్యాపారం చేద్దామని చెప్పి మాత్రం మోసపోకూడదు. నూతనమైన వ్యాపారాలు మాత్రం కొంతకాలం ఆలోచించిన తర్వాత పెట్టాలి. సంఖ్యల్లో 5, రంగుల్లో గ్రీన్. ఆరాధనలో మీకు అమ్మవారి యొక్క ఆరాధన చేయండి, శివారాధన చేస్తూ ఉండండి, సత్ఫలితాలని మీరు పొందగలుగుతారు. వారికి గ్రహాల యొక్క అనుకూలత అత్యద్భుతంగా ఉంది. మరి గురుడు భాగ్యస్థాన సంచారం, శని షష్ఠ స్థాన సంచారం, ఆ విధంగా కేతువు చూసినట్లయితే లాభస్థాన సంచారం, ఈ విధంగా కొన్ని గ్రహాల యొక్క బలాబలాలను అనుసరించి అనుకూలమైనటువంటి ఫలితాలు ఉంటాయి. చంద్రుడి యొక్క బలం కూడా షష్ఠ, సప్తమ, అష్టమ స్థానాల్లో వార ప్రారంభం కార్యజయం, ధనలాభం, వారం మధ్యలో శుభరూపమైన పుణ్యరూపమైన కార్యక్రమాల్లో పాల్గొంటారు. వారాంతం చిన్న చిన్న సమస్యలున్నా పరిష్కారం అవుతాయి. విజయం వైపుకి దూసుకెళ్లేటువంటి అవకాశాలు ఉన్నాయి. కొత్త ఆలోచనలు, కొత్త ప్రయత్నాలు మీకు ఎక్కువగా ముమ్మరంగా ఉంటాయి. బంధుమిత్రుల యొక్క సహాయ సహకారాలు కూడా తప్పనిసరిగా లభిస్తాయి. మరి ఉద్యోగ విషయం తీసుకుందాం. ఉద్యోగంలో చక్కని అభివృద్ధి ఉంటుంది. రాజకీయ పరంగా మంచి గుర్తింపు ఉంటుంది. వృత్తుల పరంగా మనం చూసినట్లయితే ఆయా వృత్తుల్లో జనరల్, కిరాణా, మెడికల్, ఫ్యాన్సీ, లోహ, యంత్ర, వాహన, చేతి వృత్తి వారు, కార్మికులు, సంచార వ్యాపారస్తులు, ఇలా చిన్న చిన్న వృత్తులు చేసేవారికి అందరికీ కూడా గతం కంటే అనుకూలంగా ఉంటుంది. అయితే ప్రభుత్వపరమైన సమస్యలు చిన్న చిన్నవి రావడానికి అవకాశాలు ఉన్నాయి. ఏదో సుమారు ఉదాహరణగా వ్యాపారం చేస్తూ ఉంటాం, అలా చేయకూడదని ఏదో రూల్స్ చెప్తారు, ఇలా చేద్దాం అనుకుంటాం, ఇలా చేయకూడదంటారు, ఇలా చిన్న చిన్న వస్తాయి. అవి వచ్చినా ఏమొచ్చినా కూడా మీకు ఏం అడ్డేం కాదు. తప్పనిసరిగా ధైర్యంగా ముందుకు వెళ్ళండి, ధైర్యంగా చేయండి. మీకైతే ఏ విధమైనటువంటి నష్టము ఉండదు. ఉద్యోగ విషయంలో, వ్యాపార విషయంలో, ఆర్థిక పరంగా, వృత్తుల పరంగా ఏదైనా సరే మంచి సక్సెస్ఫుల్తో విజయం సాధించగలుగుతారు. గత 2 వారాల కంటే ఈ వారం చాలా అనుకూలంగా ఉన్నది. సంఖ్యల్లో 6, రంగుల్లో తెలుపు. ఆరాధనలో అమ్మవారి యొక్క ఆరాధన చేయండి. శివారాధన కూడా మీకు విశేషమైనటువంటి ఫలితాన్ని ఇస్తుంది. మీ యొక్క ఆలోచనలు దిగ్విజయంగా ముందుకు పెడితే తప్పనిసరిగా విజయంతో ముందుకు వస్తారు. ఈ వృశ్చిక రాశి వారికి చంద్రుడు పంచమ, షష్ఠ, సప్తమ స్థానాల్లో సంచారం. వార ప్రారంభం సామాన్యంగా ఉన్న వారపు మధ్యలో, వారాంతంలో అన్నింటా విజయం సాధించగలుగుతారు. క్రయ విక్రయాదులు తప్పనిసరిగా లాభిస్తాయి. వార ప్రారంభం సామాన్యంగా ఉన్న వారం మధ్యలో కార్యజయం, ధనలాభం, వారాంతం సౌపన్య కార్యక్రమాల్లో పాల్గొంటా మంచి విశేషాలు, మంచి అభివృద్ధి వారాంతం కూడా తప్పనిసరిగా ఉన్నది. ఉద్యోగపరమైన సమస్యలు తప్పనిసరిగా తగ్గుతాయి. రాజకీయపరమైనటువంటి ఇబ్బందులు కూడా తొలగుతాయి. వృత్తుల పరంగా మనం చూస్తే ఆర్థికపరమైన డెవలప్మెంట్స్కి లోటు ఉండదు. వ్యాపార పరంగా మనం చూసినట్లయితే గతంలో చేసినటువంటి వ్యాపారం ఏదైతే ఉందో దాన్నే కొనసాగించాలి తప్ప నూతనమైనటువంటి వ్యాపార ప్రయత్నాలు ముందుకు వెళ్ళకూడదు. ఎంచేత అంటే జూపిటర్ గురుడి యొక్క బలం చాలా తక్కువగా ఉండడం వలన మనం 10 రూపాయలు వస్తుందని ఆశిస్తే 5 రూపాయలే వస్తుంది. తద్వారా నష్టపోయే అవకాశాలు ఉంటాయి. అంచేత వ్యాపారపరమైన ఆర్థిక లావాదేవీలు నిదానంగా ఉండాలి. జనరల్, కిరాణా, మెడికల్, ఫ్యాన్సీ బాగుంటుంది. షేర్స్ వారికి పెద్దగా అనుకూలంగా ఉండదు. IT రంగం వారికి పర్వాలేదు. సంఖ్యలో 9, రంగుల్లో ఎరుపు. ఆరాధనలో అమ్మవారి యొక్క ఆరాధన, సుబ్రహ్మణ్య స్వామి వారి యొక్క ఆరాధన విశేషమైన ఫలితాలని ఇస్తుంది. ఈ ధనుర్రాశి వారికి చంద్రుడు చతుర్థ, పంచమ, షష్ఠ స్థానాల్లో చంద్ర సంచారం. ఈ ధనుర్రాశి వారికి దశమ స్థానంలో రవి, ఏకాదశ స్థానంలో బుధుడు. అంటే క్యాలిక్యులేషన్ చాలా కరెక్ట్గా ఉంటాయి. ముఖ్యమైన వ్యవహారాలన్నీ కూడా తప్పనిసరిగా విజయం సాధించగలుగుతారు. సప్తమ స్థానంలో జూపిటర్ యొక్క ప్రభావం వల్ల కుటుంబ, ఆర్థిక, సంతానపరమైన వ్యవహారాలు చాలా ప్రోత్సాహకరంగా ఉంటాయి. బంధుమిత్రుల యొక్క సహాయ సహకారాలు లభిస్తాయి. అయితే అర్ధాష్టమ శని ప్రభావం అన్నది చికాకు, సమస్య, గొడవలు, మనమంటే కిట్టనవారు, ఇంకొకటేమిటి అనేక రకాల సమస్యలు మనకు ఎదురవుతూ ఉంటాయి. అయితే ఆ సమస్యలు మనం పక్కన పెడుతూ ఉండాలి. సమస్యలు లేని వాళ్ళు ఎవరు ఉంటారు? మనం విజయం వైపుకు దూసుకెళ్ళడానికి అనుకూలమైనటువంటి గ్రహాలు ఉండడం చేత మన ప్రయత్నాన్ని ముమ్మరం చేసి గట్టిగా ప్రయత్నం చేసి ముందుకు వెళ్ళాలి. మంచి ఆలోచనలతో వెళ్ళాలి. మంచి వారితో స్నేహం చేస్తూ వెళ్ళాలి. మంచి వారిని స్నేహం చేసుకోవాలి, కలుపుకోవాలి. విరోధం పడితే ఎలాగా? అంచేత వార ప్రారంభంలో వివాదాలకి దూరంగా ఉండాలి. వారం మధ్యలో కార్యజయం, వారాంతం అన్నింటా విజయం సాధించగలుగుతారు. ఉద్యోగస్తులకు శత్రుబాధలు ఉంటాయి, జాగ్రత్తలు తీసుకోవాలి. రాజకీయ నాయకులకు కూడా కొద్ది కొద్ది సమస్యలు ఉంటాయి, ఉన్న పక్కన గెడ్డేయాలి. వృత్తుల పరంగా మనం చూస్తే ఆర్థిక డెవలప్మెంట్స్ క్రమేపీ తప్పనిసరిగా మనకి లభిస్తాయి. ఇంకా వ్యాపార పరంగా ఆర్థిక లావాదేవీలు అంటారా, వారాంతం చాలా అనుకూలంగా ఉంటాయి. వారం మధ్యలో కూడా పర్వాలేదు. ఇంకా వృత్తుల విషయంగా వచ్చినట్లయితే చిన్న చిన్న వృత్తులు, చిన్న చిన్న చేతి వృత్తులు, కార్మికులు, సంచార వ్యాపారస్తులు వీళ్ళందరికీ కూడా తప్పనిసరిగా వార ప్రారంభం చాలా ప్రోత్సాహకరంగా ఉంటుంది. అంచేత తప్పనిసరిగా సంఖ్యల్లో 5 వాడండి, రంగుల్లో ఎరుపు వాడండి, లేదా గోల్డ్ కలర్ వాడండి. ఆరాధనలో జమ్మి చెట్టు చుట్టూ ప్రదర్శనలు చేయండి. శని భగవానుడికి తైలాభిషేకం చేయండి, తిలదానం ఇవ్వండి, మంచి ఫలితాలు ఉంటాయి.
మకర రాశి. ఈ మకర రాశి వారికి చంద్రుడు వార ప్రారంభంలో చాలా అనుకూలంగా ఉంటాడు. చంద్రుడు తృతీయ స్థానంలో, శని కూడా తృతీయ స్థాన సంచారం, మంచి అత్యద్భుతమైనటువంటి యోగాలు. అయితే మరి మిగిలిన గ్రహాలు ఉన్నాయి, మరి ఏం చేయగలం మనం? భాగ్యస్థానానికి వచ్చేటప్పటికీ దశమంలో కుజుడు, దశమంలో రవి ఉన్నారు. కాస్త అనుకూలంగా ఉండేటువంటి అవకాశాలు ఉన్నాయి. ప్రతి పని కూడా నిదానంగా చేస్తారు, తప్పనిసరిగా విజయం సాధిస్తారు. అనుకూలమైన వాతావరణంతో మీరు ముందుకెళ్ళేటువంటి పరిస్థితులు కనపడుతున్నాయి. స్థిరాస్తి డెవలప్మెంట్స్, సోదరవర్గ సహాయ సహకారాలు మీకు తప్పనిసరిగా లభిస్తాయి. చేతి వృత్తి పనివారు, కార్మికులకి నిదానం అవసరం. దీర్ఘకాలిక ప్రయోజనాన్ని ఇచ్చేటువంటి పనులు స్టార్ట్ చేయండి, విజయం సాధించగలుగుతారు. అంటే ఒక గృహం, ఒక నూతనమైనటువంటి ప్రయత్నాలు, ఫ్యాక్టరీలు, ఇలా పెట్టుబడులు, ఇటువంటివి ఏవైనా మంచి మంచి ఆలోచనలతో ముందుకు వెళ్ళండి, విజయం సాధించే అవకాశాలు ఉన్నాయి. వృత్తుల పరంగా, ఉద్యోగ పరంగా జనరల్ కిరాణా, మెడికల్, ఫ్యాన్సీ, లోహ, యంత్ర, IT shares కొంతవరకు బెటర్ ఆపర్చునిటీ అవకాశాలు లభిస్తాయి. పెద్దగా ఇబ్బంది అయితే ఉండదు. అయితే వీరి సంఖ్యల్లో 8 వాడండి. ఆరాధనలో శని భగవానుడిని ఆరాధించక్కర్లేదు. మరి ఆ శని అంటే ఎవరంటే రాశ్యాధిపతి శని. వీరికి శని బదులు ఆంజనేయ స్వామిని పూజించండి, చాలా మంచి ఫలితం ఉంటుంది. ఇక్కడ ఒక ప్రశ్న ఉంటుంది చాలామందికి, వీరికి ఏనాడు శని లేదు కదా, మరి శనిని పూజించడం ఎందుకు అని అంటే, వీరికి రాశికే అధిపతి శని కాబట్టి శని భగవానుడిని వీరు ఎప్పుడూ పూజించవచ్చు. ఆయన మిత్రుడైన ఆంజనేయ స్వామి వారి యొక్క ఆరాధన వల్ల కూడా అసాధ్యమైన విషయం సుసాధ్యమవుతుంది. మరి సీతమ్మ వారిని వెతకాలంటే అతను ఒక్కడే వెతకగలిగాడు కదా ఆంజనేయ స్వామి. అంత లంకను దాటాడు, మరి అంత సముద్రాన్ని దాటి లంకలో ఉన్న సీతాదేవిని వెతికి శ్రీరాముడికి ఇచ్చాడు అంటే హనుమంతుడి యొక్క ఆరాధన చాలా విశేషమైనటువంటి ఫలితాన్ని ఉంటుంది. ఈ కుంభరాశి వారికి మనం ఆలోచించినట్లయితే గ్రహాలన్నీ కూడా మిశ్రంగా కనపడితే ఒక్క జూపిటర్ తప్ప. మరి చంద్రుడు ద్వితీయ, తృతీయ, చతుర్థ స్థానాల్లో సంచారం వారం మధ్యలో చాలా ప్రోత్సాహకరంగా ఉంటుంది. వార ప్రారంభ పనుల్లో ఆలస్యం జరుగుతాయి. ఇంకా మిగిలిన గ్రహాలు మనం జూపిటర్ బలం అనుకూలంగా ఉంది. జూపిటర్ బలం అనుకూలంగా ఉండడం వల్ల కుటుంబ, ఆర్థిక, సంతానపరమైన వ్యవహారాల్లో ఇబ్బందులు ఉండవు. మిగిలిన పనుల్లో శ్రమ, చికాకు, అసంతృప్తి, చిన్న చిన్న ఆరోగ్య సమస్యలు, ఏదో రకమైనటువంటి ఇబ్బందులు ఖచ్చితంగా కుంభరాశి వారికి కనపడే అవకాశాలు ఉన్నాయి. ఎందు గురించి అంటే కుంభరాశిలో మనం చూస్తే నవమ స్థానంలో రవి, కుజులు.
నవమంలో రవి కాదు, అష్టమంలోనే రవి, నవమంలో బుధుడు, కుజుడు. అలా అదేవిధంగా మనం చూసినట్లయితే సప్తమంలో కేతు, రాశిలో రాహువు, ఇలా ఉన్నాయి గ్రహాలన్నీ ఉన్నాయి. కాబట్టి దీన్ని మనం తప్పనిసరిగా మంచి జరగాలి అంటే సుబ్రహ్మణ్య స్వామిని ఆరాధించాలి. లగ్నంలో రాహు, సుబ్రహ్మణ్య స్వామిని ఆరాధించండి. కాలభైరవాష్టకాన్ని చదవండి. శుక్రవారం శుక్రవారం అమ్మవారికి గారెల నైవేద్యం పెట్టండి. తద్వారా విశేషమైనటువంటి ఫలితాలు ఉంటాయి. అసాధ్యమైన దాన్ని సుసాధ్యం చేసే శక్తి శాటర్న్ శని ప్రభావం మీకున్నది. రాశ్యాధిపతి శని, నడిచేది శని. ఆ శని ధనస్థానంలో, కుటుంబ స్థానంలో, విద్యాస్థానం, వాక్కు స్థానాల్లో శని ఉండడం ద్వారా అటువంటి విషయాన్ని కూడా మీకు ఇంచేత ఈ రాశికి అధిపతి శని అనుకూలమైన ఫలితాలు ఇస్తాడు. కాబట్టి తప్పనిసరిగా భవిష్యత్తులో అయినా మీకు చాలా మంచి ఫలితాలు ఉంటాయి. శ్రమ పడండి, మంచి ఆలోచనలతో ముందుకు వెళ్ళండి, విజయం సాధించగలుగుతారు. చంద్రుడి యొక్క బలం అత్యద్భుతంగా ఉన్నది, మానసికమైన బలం ఉన్నది. రాశిలో చంద్రుడు, ద్వితీయంలో చంద్రుడు, తృతీయంలో చంద్రుడు. అంటే ఈ వారం వార ప్రారంభం, వారాంతం అనుకూలమైన ఫలితాలు ఉన్నాయి. కుటుంబార్థిక సంతానపరమైన వ్యవహారాల్లో కాస్త సర్దుబాటు జరుగుతుంది. గత 4-5 వారాల కంటే ఈ వారం చాలా అనుకూలంగా ఉన్నది. తద్వారా ముఖ్యుల్ని కలుసుకోవడం, మీ యొక్క అభిప్రాయాలు తెలియజేయడం, వారి అభిప్రాయాలు వారు తయారు చేయడం, ఇలా ఒకరికొకరు వారి యొక్క అభిప్రాయాలు తెలియజేసుకుంటూ ముఖ్యమైన నిర్ణయాలు తీసుకోవడం అయితే మాత్రం వారాంతం తప్పనిసరిగా ముఖ్యమైన నిర్ణయాలు తీసుకుంటారు. ఉద్యోగపరమైన సమస్యలు తగ్గుతాయి. రాజకీయ పరంగా పెద్దగా ఆహ్వానాలు ఉండవు. వృత్తుల పరంగా చూస్తే ఆర్థికపరమైన డెవలప్మెంట్స్కి పర్వాలేదు. ఇంకా చిన్న చిన్న వృత్తులు చేసే వారంతా కూడా కాస్త దెబ్బతింటారు. కాస్త నిదానంగా ఉండడం చాలా మంచిది. ముఖ్యంగా శని ప్రభావం ఉన్నారు కాబట్టి మీనరాశి వారికి తొందరపాటు చర్య పనికిరాదు, నిదానంతో వెళ్ళాలి. ఈజీగా అయితే డబ్బు రాదు, ఎంతో కష్టంతో కానీ డబ్బును సంపాదించలేరు. ఈ కాన్సెప్ట్ పెట్టుకుని మీరు ముందుకు వెళ్ళాలి. మంచి ఆలోచనలతో వెళ్ళాలి, మంచి వారితో కలిసి వెళ్ళాలి, మంచి పద్ధతిలో పెడితే తప్పనిసరిగా విజయం సాధిస్తారు.
చంద్రబలం అనుకూలంగా ఉండడం ద్వారా కాస్త షేర్సు, IT రంగం, రియల్ ఎస్టేట్ వారికి వార ప్రారంభం, వారాంతం కాస్త అనుకూలంగా ఉండే పరిస్థితులు కనపడుతున్నాయి. వ్యాపారాత్మకంగా కూడా ఆర్థిక లావాదేవీలు వారాంతం చాలా ప్రోత్సాహకరంగా ఉన్నాయి. మొత్తం మీద ఈ రాశి వారికి చంద్రుడి యొక్క బలం అనుకూలంగా ఉండడం ద్వారా గతంలో కంటే ఇప్పుడు చాలా అనుకూలంగా ఉన్నది. ప్రధానమైన గ్రహాల్లో రాహువు వ్యయ స్థానము, శని జన్మస్థానము, గురుడు తృతీయ స్థానము, ఇలా ఈ విధమైనటువంటి బలం లేకపోవడం ద్వారా కాస్త చికాకులు అనేవి తప్పనిసరిగా ఉంటాయి. ఈ గురుడు కూడా చతుర్థ స్థానంలో ఉన్నాడు మీనరాశి వారికి. అంచేత అర్ధాష్టమ గురుడు కాబట్టి మీరు శివాలయానికి వెళ్ళండి, శివ దర్శనం చేయండి, శివ స్తోత్రాలను పఠించండి, తద్వారా విజయం సాధించగలుగుతారు. మా కార్యక్రమం మీకు నచ్చితే తప్పనిసరిగా లైక్ చేసి, షేర్ చేసి కార్యక్రమాన్ని 10 మందికి అందించండి. ఎందుచేత అంటే మాది ఈ vara Phalalu Pullela Satyanarayana YouTube channel ఉంది, చాలామంది చేస్తున్నారు. వాళ్ళందరికీ కూడా ప్రత్యేక అభినందనలు, ఆశీస్సులు తెలియజేస్తూ మంచి విశేషాలతో మళ్ళా వచ్చే వారం మీ ముందు కలుసుకుందాం. సర్వే జనా సుఖినో భవంతు. స్వస్తి.